హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉండాలి. Meesho నుంచి అయితే కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించాను అనమాట. చి ఐటమ్స్ ఏంటి, సామాన్లు అండి. కొన్ని సామాన్లు అయితే నాకు అవసరమైనవి తెప్పించాను. అందులో అవి మనం పెట్టిన డబ్బులకి కరెక్ట్గా వచ్చాయా లేదా అన్నది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. అంటే అన్నీ ఒకసారి కొన్నవి కాదు, అప్పుడప్పుడు తీసుకున్నవి అన్నీ కూడా ఒకేసారి పెట్టి వీడియో తీసి మీతో వీడియో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ చెక్క గరిటెలండి. ఇది నేను కొన్నప్పుడు నూట యాభై ఆరు రూపాయలకే ఉంది. ఇప్పుడు కూడా నూట యాభై నాలుగుకి ఎంత ఉంది ఇప్పుడైతే ప్రజెంట్. చాలా తక్కువ రేటుకి. ఈ కింద గ్లాస్ లాగా ఉంది కదా, అదైతే రాదండి, ఓన్లీ గరిటెలు మాత్రమే వస్తాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి, ఏడు వచ్చాయి అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీడియోలో అయితే ఎలా ఉందో, అంటే ఇమేజ్లో ఎలా ఉందో సేమ్ అలానే బయ బయట కూడా ఉంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి గరిటెలు అనేవి. పప్పు గుత్తి కూడా ఉంది, చాలా బాగుంది అండి. అది చక్కగా అందులో పెట్టేసి ఇలాగా లాక్ చేయడమే అది. నాకైతే ఇవి చాలా బాగా అనిపించింది. నూట యాభై రూపాయ నూట యాభై ఆరు రూపాయలకైతే చక్కగా వర్త్ అండి ఇది. మనీకి తగ్గట్టుగా ఉన్నాయన్నమాట. ఎక్కడ నాకైతే వీటి విషయంలో అయితే డబ్బులు అయితే వేస్ట్ అవ్వలేదు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ నేను ఏం చేసినా కూడా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ అయితే ఇది ఒక హెల్మెట్ అండి. నేను చాలా రోజుల నుంచి హెల్మెట్ లేకుండా ఇబ్బంది పడుతున్నాను. ఇంకా ఆన్లైన్లో తీసుకుంటే ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని చెప్పేసి అనుకున్నాను, కానీ సూపర్గా వచ్చిందండి హెల్మెట్ అయితే. అది కూడా నేను కొన్నప్పుడు ఇది నాలుగు వందలకు వచ్చింది, అంటే మూడు వందల తొంభై రూపాయలకు వచ్చింది. ఈ రోజు నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నప్పుడు ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలకు ఉంది, అవుట్ ఆఫ్ స్టాక్. అసలు ఈ ఇదైతే మాత్రం నాలుగు వందలకైతే లేదండి, అలా ఉందన్నమాట. చాలా సేఫ్టీ, స్పాంజు మొత్తం అంతా కంఫర్ట్గా ఉంది మనం పెట్టుకునేటప్పుడు. చాలా చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నాలుగు వందలకి ఇంత మంచిది అసలు వచ్చిందంటే నేనే నమ్మలేకపోయాను. అది చాలా పెద్ద హెల్మెట్ అండి. చూడడానికి వీడియోలో చిన్నదిగా కనిపిస్తుంది కానీ మనకి కరెక్ట్గా గ్రిప్ అన్నది ఉంది. లోపల మొత్తం స్పాంజు, మంచి క్వాలిటీ ఇచ్చాడు. జస్ట్ ఇక్కడ పైన మాత్రం చిన్న గరుకులాగా ఉందన్నమాట, అంటే బై మిస్టేక్ కింద పడిపోయేలాగా కొంచెం వాడింది లాగే అనిపిస్తుంది. కానీ నాలుగు వందలకి ఇంత మంచి హెల్మెట్ అయితే మనకి బయట ఎక్కడ దొరకదండి. ఇప్పుడు Meesho లో కూడా దొరకట్లేదు. నాకు ఆ రోజు బై లక్ మీద ఇది అయితే నాకైతే దొరికేసింది. ఒకసారి మీరు ఎప్పటికప్పుడు సెర్చ్ చేస్తూ ఉండండి Meesho లోని, డెఫినెట్గా మీకు ఫోర్ హండ్రెడ్కి అయితే దొరుకుతుంది. ఇప్పుడైతే మాత్రం ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలకి అయితే ఉంది. నేను పెట్టిన పెట్టుబడి దీని మీద ఈ డబ్బులు అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నాకైతే ఎక్కడ వేస్ట్ అవ్వలేదు హెల్మెట్ మీద పెట్టిన డబ్బులు అయితే. సూపర్గా వచ్చింది హెల్మెట్ అయితే. నెక్స్ట్ అయితే ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేశానండి. పక్కన ఇమేజ్ ఉంది కదా, సేమ్ యాస్టీస్గా అలానే వచ్చింది. కలర్ అయితే బాగుంది, అన్ని కలర్స్ మల్టీ కలర్స్ అనమాట. మొత్తం ఎక్కువ ఎక్కువ డార్క్గా ఉన్నాయి కలర్స్ అయితే. క్వాలిటీ అయితే మాత్రం అంతగా ఏం బాగోలేదండి, ఎందుకంటే పాలిస్టర్ వచ్చింది, మొత్తం అంతా కూడా సిల్క్ టైప్ వచ్చింది. ఒంటి మీద అయితే ఈ సమ్మర్లో అస్సలు యూజ్ అవ్వదు. మనకి చలికాలం కానీ వర్షాకాలం అయితే అసలు వేసుకోములేండి, చలికాలం అయితే బాగుంటుంది కానీ ఈ ఎండాకాలం అయితే ఇది అసలు యూజ్ అవ్వదు. నేను కొన్నప్పుడు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే ఉంది, ఇప్పుడు కూడా అది అంతే రేట్లో ఉంది. పర్వాలేదు, బాగుంది. ఆ డబ్బులకి ఇది వర్త్ అని అనిపించవచ్చు, కానీ మరీ అంత నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకి ఇంకా దీనికన్నా మంచి బట్టలు అయితే వస్తున్నాయి కాబట్టి ఒక హండ్రెడ్కి ఫిఫ్టీ మార్క్స్ అయితే దీనికి ఇవ్వచ్చు, పర్వాలేదు. కానీ నాకెందుకో ఎక్కువ కలర్స్ ఉండడం వల్ల ఎక్కువ అట్రాక్షన్గా కనిపిస్తూ ఉంటాం మనము. కొంచెం చామంచాయిగా ఉన్న వాళ్ళు అయితే ఇంకా ఎక్కువగా కనిపిస్తారు అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ బ్లౌజ్ అండి. వావ్ అన్నట్టు ఉంది కదా, నిజంగా వావ్ అండి, సూపర్గా ఉంది ఈ బ్లౌజ్ అయితే. నేను ఇది తీసుకునేటప్పుడు మూడు వందల ఎనభై ఏడు రూపాయలకి అయితే ఉంది. మరి ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు, ఒకసారి చూసుకోండి. నేను ప్రతిదీ కూడా కింద లింక్ అయితే ఇస్తాను. దీనికి వచ్చి మొత్తం కూడా సిల్క్ గోల్డెన్ థ్రెడ్తో మొత్తం ఎంబ్రాయిడింగ్ వచ్చింది. మొత్తం అంతా కూడా అది మిషన్ వర్కేనండి. దీనికి కూడా లోపల కాటన్ ఇచ్చి ఉంటే బాగుండు లైనింగ్, మొత్తం అంతా సిల్కే. ఇది కూడా సమ్మర్లో అస్సలు అస్సలు అంటే అసలు పనిచేయదు. ఇది నైట్ టైం అయితే ప్లెయిన్ శారీస్ మీదకి సూపర్గా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ నెక్ కూడా చాలా బాగుంది. ఈ సైజ్ వచ్చి థర్టీ సిక్స్ అండి. అంటే ఒక టూ ఇంచెస్ ఎక్కువే తీసుకుంటే మనకి మంచిదని చెప్పేసి నేను థర్టీ సిక్స్ తీసుకున్నాను. థర్టీ ఫోర్ అయితే థర్టీ సిక్స్ తీసుకున్నాను. ఈ రేటుకి అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్ బ్లౌజ్ అనమాట. కాటన్ శారీస్ మీదకి అనేసి నేను తీసుకున్నాను. మెయిన్ ఈ సమ్మర్లోనే తీ సమ్మర్కి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి నూట ఎనభై ఐదు రూపాయలకి ఒక మంచి బ్లౌజ్ వచ్చిందండి. ఇందాక చూపించిన బ్లౌజ్ అయితే నాలుగు వందలకి వర్త్ అండి. అది చాలా వర్త్, అసలు నాలుగు వందలకి ఏమొస్తుంది, ఆ కుట్టుకూలే అయిపోతుంది మనకి, కానీ అంత బాగుంది అది. ఇది కూడా నూట ఎనభై ఐదు రూపాయలకి ప్యూర్ కాటన్ ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి కాటన్ శారీస్ మీదకి సూపర్గా ఉంటుంది. నేనైతే బ్లాక్ అండ్ వైట్ తీసుకున్నాను, అసలు ఎలా ఉంటుందని. వీటిలో కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. నెక్స్ట్ వచ్చి సాక్సెస్ అండి. మొత్తము ఐదు తీసుకున్నాను, నూట నలభై ఒక్క రూపాయి అనమాట. మంచి క్వాలిటీ ఇచ్చాడు, బాగుంది, సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. క్లాత్ కూడా మొత్తం ఐదు జతలు వచ్చాయన్నమాట. పిల్లలకి కూడా వాడచ్చు, మనం కూడా వేసుకోవచ్చు. ఇది అసలు పెద్దవాళ్ళకే, కానీ పిల్లలు కూడా వాడుకోవచ్చు, ఏం కాదు. నాకు ఇప్పుడు కొంచెం సాక్సెస్ అయితే లేవు, నా సాక్సెస్ అన్నీ వీళ్ళే వాడేస్తారు. ఇప్పుడైతే నేనైతే ఇవి ఆర్డర్ చేసుకున్నాను. చూడండి క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఒకవేళ మీకు కావాల్సి వస్తే అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది కూడా సూపర్గా ఉందండి డ్రెస్ అయితే.
చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ ఇచ్చాడు, వీనెక్ వచ్చింది, స్లీవ్లెస్ అనమాట. పైనేమో కొంచెం డిజైన్గా అది చిన్న చిన్న అక్కడక్కడ గోల్డెన్ గోల్డ్గా కలర్లో మనకి మార్క్ లాగా ఉందన్నమాట. అంటే ఎలా చెప్పను మీకు, అది కొంచెం చూ కనిపిస్తుంది కదా మీకు, గోల్డ్ పెయింటింగ్ లాగా వేశారు. ప్యూర్ కాటన్ సూపర్గా ఉంది. మూడు వందల యాభై రూపాయలకి సూపర్ అంటే సూపర్ అనమాట. కింద కాల్ దగ్గర కూడా చిన్న లేస్ అయితే ఇచ్చారు, కాటన్ లేస్, వెలస్టిక్, ప్యాంటు, టాపు ఎక్సలెంట్గా ఉంది అసలు. చాలా అంటే చాలా బాగుంది. వీటన్నిటిలో నాకు ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. సాక్సులు కూడా మనం పెట్టిన డబ్బులకి ఈ మూడు గరిట్లు, సాక్సులు, డ్రెస్సు, ఈ బ్లౌజ్ పర్వాలేదు, కొంచెం లోపల కాటన్ బ్లౌజ్ ఈ లైనింగ్ ఇవ్వలేదు కాబట్టి. ఈ డ్రెస్ అయితే మాత్రం అసలు నాకు నచ్చలేదు, అంటే ఆ రేటుకి అది వర్త్ కాదనిపించింది. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే హెల్మెట్ అండి. అసలు హెల్మెట్ ఫోర్ హండ్రెడ్కి సూపర్ హైలైట్ అనమాట. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మరొక మంచి ఇలాంటి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.